నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో మంచిర్యాల జిల్లా కేంద్రంలో ప్రైవేట్ ఆసుపత్రులు పేషెంట్లు నిద్రిస్తున్న సమయంలో హాస్పిటల్లోకి చొరబడి సెల్ ఫోన్స్ దొంగతనం చేస్తుండగా సీసీ ఫుటేజ్లు రికార్డయింది. బాధితులు లేచి చూసేసరికి సెల్ ఫోన్లు లేవు. సీసీ ఫుటేజ్ చూస్తే సెల్ ఫోన్లు దొంగతనం చేశారని, అందులో ఒకటి ఐఫోన్ ఉంది. ఫోన్ ట్రాకింగ్ చేసి నిందితుడు లక్షెట్టిపేట బస్టాండ్ ఏరియాలో తిరుగుతున్నట్టు నిందితుడిని అదుపులోకి తీసుకుని తగిన బుద్ధి చెప్పారు. నిందితుడు కరీంనగర్ వాసిగా లారీ డ్రైవర్గా పనిచేస్తున్నానని చెప్పాడు. పోలీసులకు అప్పగించారు.
సెల్ ఫోన్లు నేనేమన్నా శేఖర్ చంద్రమౌళి వాడే అంటే వీళ్ళు కాదంటారు. అరే వాడేనా, నేను కరెక్ట్ చెప్తున్నా వాడే అని శేఖర్ నువ్వు అనగానే పోయిండు.
ఆడ ఫింగర్ ప్రింట్స్ అవి చూస్తే ఇంకేమన్నా వస్తాయి.
ఇంకేమైనా ఉంటాయి.
ఏమన్నా
సెల్ తీసుకున్నారా మీరు? అదే కదా
ఇం-
ఆ ఫోటో ఫుటేజ్ మొత్తం ఈయనదే.
నేను తీసింది
ఇంకున్నారా? నువ్వు ఒక్కనివేనా?
నేను వెంటనే చెప్పిన వాడే అని చెప్పిన. శేఖర్ పంపగానే బస్ స్టాండ్కి పోయినాడు. పోగానే అరే వీడేనా అని వీళ్ళతో డిస్కస్ చేస్తానా వాడు ఫోన్ చేసి
చెప్పు, నువ్వు
చెప్పు.
నేను ప్రకాశ
ఒక్కరిని కాదు.
నేను ఒక్కనే పోయాను.
ఏసీపీ సాబ్ ప్రకాష్ చెప్పుండ్రి అని నేను ఫోన్ చేస్తే ఎస్ఐ మీటింగ్లు ఉన్నా అన్నాడు. ఏసీపీ చెప్దామనే వరకు ఆగా నేను మాట్లాడతాను, మా అల్లుడు మళ్ళీ మాట్లాడాను.
ఏం పని చేస్తావు?
నేను లారీ క్లీనర్గా చేస్తాను సార్, కరీంనగర్ సార్.
ఏ ఊరు నీది? మరి అక్కడికి ఎందుకు పోయినావు?
నేను హైదరాబాద్ పోదాం అనుకుంటున్నాను సార్.
అక్కడ హాస్పిటల్ ఎందుకు నువ్వు?
కడుపు వస్తుంది నాకు, జర షుగర్ ఉన్నది, కడుపు నొప్పి వేసుకుంటే నేను
గ్యాస్ట్రో కదా అందుకే పోయిండు వీడు. కరెక్ట్.
టైం చూసి వేసుకున్నావు
బరాబర్ చెప్తాను.
కన్ను పడితే తీసుకొని వస్తున్నాను.
అదే టైం చూసుకున్నావు కదా, జేబులో పెట్టుకున్నావు యాభై వేలు మీద.
తప్ప
ఏ నాదే ఉందా బాబు.
ముప్పై రెండు వేల ఐదు వందల సెల్లు దొరకలేదు.
ఇక్కడే మన అదే అడిగి
కాకపోతే అవి మనయేనా? అన్ని ఉన్నాయి. మూడు కొట్టేసిండా?
మూడా? ఏ ఫోన్ ఫోన్లు చూపెట్టు, ఫోన్లు చూపెట్టు. మూడు తీసిండా ఫోన్లు? రెండు ఐఫోన్లు అవి.
ఒకటి ఐఫోన్.
ఒకటి మామూలు ఫోన్.
ఎక్కడి నుంచి హాస్పిటల్?